నమస్తే, welcome to J P nine news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యూపీఐ సేవలు ప్రారంభించిన ఫ్లిప్కార్ట్. వైజాగ్ సర్క్యూట్ హౌస్ నుండి మంత్రి శ్రీ గుడివాడ అమర్నాథ్ ప్రెస్ మీట్. చోరీ కేసులో చిన్న సినిమాల నటి సౌమ్య శెట్టి అరెస్ట్. నిండు జీవితానికి రెండు పోలియో చుక్కలు, చేకుంట ఎంపీపీ మాసల శ్రీనివాస్. ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అమెజాన్ చాలా కాలంగా అమెజాన్ పేరిట యూపీఐ చెల్లింపు సేవలు అందిస్తుండగా ఇప్పుడు మరో ఈ కామర్స్ సంస్థ ఫ్లిప్కార్ట్ కూడా యూపీఐ చెల్లింపుల రంగంలోకి అడుగుపెట్టింది. ఇకపై ఫ్లిప్కార్ట్ యాప్ ద్వారా యూపీఐ చెల్లింపులు చేయవచ్చని ఒక ప్రకటనలో తెలిపింది. ఇప్పటి వరకు ఫ్లిప్కార్ట్లో యూపీఐ ద్వారా కొనుగోళ్లకు ఫోన్పే, గూగుల్ పే వంటి ఇతర ప్లాట్ఫామ్లను ఆశ్రయించాల్సి వచ్చేది. ఇప్పుడు ఫ్లిప్కార్ట్ యాక్సిస్ బ్యాంక్ యాప్ సౌజన్యంతో సొంతంగా యూపీఐ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. దీనికోసం ఫ్లిప్కార్ట్ యాప్లో యూపీఐ ఐడిని క్రియేట్ చేసుకుంటే సరిపోతుంది. ప్రస్తుతానికి యూపీఐ సేవలను ఆండ్రాయిడ్ వినియోగదారులకు మాత్రమే అందుబాటులోకి తీసుకొచ్చామని ఫ్లిప్కార్ట్ వెల్లడిస్తోంది. వైజాగ్ సర్క్యూట్ హౌస్ నుండి మంత్రి శ్రీ గుడివాడ అమర్నాథ్ ప్రెస్ మీట్.
కనబడతా ఉంది. ప్రశాంత్ కిషోర్ కూడా బీహార్లో దిక్కు లేకుండా ఓటమి పాలవుతాడనేటువంటిది కూడా నా గట్ ఫీలింగ్. అలాగే ఈరోజు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లేదా వారితో కలిసి వచ్చేటువంటి ఇతర రాజకీయ పార్టీలు చిత్తుగా ఓడిపోతాయనేటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి తాలూకా గట్ ఫీలింగ్. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి తాలూకా అభిప్రాయాన్ని తీసుకుంటామా, లేదా ఎక్కడి నుంచో బీహార్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తులు మాట్లాడినటువంటి మాటను తీసుకుంటామనేటువంటిది ప్రజలు ఆలోచన చేస్తారనేటువంటిది ఒకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొన్ని ఛానల్స్, ఎల్లో మీడియా ఏదైతే ఉందో దాన్ని పదే పదే ప్రజలకు చూపించి ప్రశాంత్ కిషోర్ అనేటువంటి ఒక వ్యక్తి చెప్పినటువంటి మాటలు ఏదో నిజమైపోతాయనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజల్లో కల్పించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఒకవేళ నిజంగా అదే జరుగుతుంది అనేటువంటి పరిస్థితి వస్తే మరి ఇదే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు వారు ఉచిత సలహాలు ఇస్తూ ఉన్నాడు? ఉచిత సలహాలు కాదులేండి, సలహాలు ఇస్తూ ఉన్నాడు.
డీబీటీ వల్ల అంటే ఏదైతే గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రెండున్నర లక్షల కోట్ల పైచిలుకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా పేదవాడికి మంచి చేసేటువంటి కార్యక్రమం చేశామో, దానివల్ల ఓట్లు రావు, దానివల్ల ఈ ప్రభుత్వం లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం కష్టం అనేటువంటి మాట మాట్లాడారు. మరి ఇదే నిజమై ఉంటే మరి ఆయన ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి సూపర్ సిక్స్ అనేటువంటి పథకాల్ని దాదాపు సంవత్సరానికి లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సినటువంటి పథకాల్ని ఎందుకు సలహా ఇచ్చాడో ఒకసారి అది కూడా చెప్పుంటే బాగుండేది. లేదా చంద్రబాబు నాయుడు గారు గెలుస్తాడనేటువంటి నమ్మకం ఆయనకు ఉండి ఉంటే మరి పవన్ కళ్యాణ్తోనో లేకపోతే భారతీయ జనతా పార్టీతోనో పొత్తులు పెట్టుకోమని చెప్పి ఎందుకు సలహా ఇచ్చాడో కూడా అది కూడా సెలవిచ్చి ఉంటే బాగుండేది. గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా ఒక పక్క వ్యవసాయం, ఒక ప ఒక పక్క పారిశ్రామిక రంగం, ఒక పక్క సర్వీస్ సెక్టరు, ఒక పక్క సంక్షేమం, ఇవన్నీ కూడా గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఇన్ని చేస్తున్నటువంటి ప్రభుత్వమే గెలవదు అనేటువంటి మాట ఈ మాయిల్ పకీర్ చెప్పుండుంటే మరి గతంలో సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, మరి ఆయన గెలుస్తాడన్నటువంటి మాట ఎలా చెప్తున్నాడు ఈయన? సో ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తారు, ప్రజలు గమనిస్తున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోయి మన అందరూ తెలుసు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. నెల రోజుల క్రితం ఆయన వచ్చి చంద్రబాబు నాయుడు గారిని బహిరంగంగా కలిసినటువంటి సందర్భాన్ని చూశాం. చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉన్నాం, వారు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తూ ఉన్నాం. బహిరంగంగా ఒకసారి, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలుసు కలిసినట్టుగా మనకు వచ్చినటువంటి ఆయనే దాదాపు మూడు నాలుగు గంటలు రాష్ట్ర రాజకీయాల మీద మేము మాట్లాడుకున్నాం అనేటువంటి మాట చెప్పినటువంటి వ్యక్తి తర్వాత ఈ నెల రోజుల్లో అనేక మార్లు రహస్యంగా హైదరాబాద్లో కలిసినటువంటి సందర్భాలను కూడా చాలా ఛానల్ చాలా మీడియా ఛానల్స్ కూడా చాలా సందర్భాల్లో ప్రస్తావించినటువంటి సందర్భాన్ని చూసాం.
కొన్ని చిన్న సినిమాల్లో నటించిన సౌమ్య శెట్టి బంగారం నగదు చోరీ కేసులో పట్టుబడింది. విశాఖ పోలీసులు ఆమెను గోవాలో అరెస్టు చేశారు. అసలు ఏం జరిగిందంటే, విశాఖపట్నంలో ప్రసాద్ అనే రిటైర్డ్ పోస్టల్ ఉద్యోగి తన కుటుంబంతో కలిసి నివసిస్తున్నారు. ఆయనకు ఒక కుమార్తె ఉంది. ఆ అమ్మాయి రీల్స్ చేస్తుంటుంది. అయితే ప్రసాద్ కుమార్తెతో సౌమ్య శెట్టి సోషల్ మీడియా ద్వారా పరిచయం ఏర్పరచుకుంది. తనను తాను ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ గా చెప్పుకొని ఆ అమ్మాయితో స్నేహం చేసిన సౌమ్య శెట్టి తరచుగా ప్రసాద్ ఇంటికి వచ్చేది. ఈ క్రమంలో ఒకరోజు ప్రసాద్ ఇంట్లో కిలో బంగారం నగదు చోరీకి గురయ్యాయి. అప్పటి నుంచి సౌమ్య శెట్టి వారి ఇంటికి రావడం మానేసింది. పెద్ద మొత్తంలో బంగారం డబ్బు కనిపించకపోయేసరికి ప్రసాద్ కుటుంబ పోలీసులకు ఫిర్యాదు చేసింది. సౌమ్య శెట్టిపై ప్రసాద్ కుటుంబం అనుమానం వ్యక్తం చేయడంతో పోలీసులు ఆ కోణంలో దర్యాప్తు ప్రారంభించారు. పోలీసుల ప్రాథమిక విచారణలో సౌమ్య శెట్టి గోవాలో ఉన్నట్టు వెల్లడిస్తుంది. ఇక ఆమె ఆచూకీ తెలుసుకున్న విశాఖ పోలీసులు గోవా పోలీసుల సహకారంతో అదుపులోకి తీసుకుని విశాఖకు తరలించారు. ప్రసాద్ ఇంట్లో బంగారం చోరీ చేసి గోవా వెళ్లి ఎంజాయ్ చేస్తున్నట్లు విచారణలో వెల్లడైంది. జూనియర్ ఆర్టిస్ట్ గా ఉన్న సౌమ్య శెట్టి గతంలో the trip, yours lovingly వంటి పలు చిత్రాల్లో నటించింది. జల్సాలకు అలవాటు పడిన సౌమ్య శెట్టి ఆ తర్వాత అవకాశాలు రాకపోవడంతో ఇలా అడ్డదారి తొక్కుతోంది. చేగుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో పల్స్ పోలియో వ్యాక్సిన్ ప్రారంభించిన చేగుంట ఎంపీపీ మాస్టర్ శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో చేగుంట ఎంపీటీసీ వెంకటలక్ష్మి, రఘురాములు, డాక్టర్ అనిల్ కుమార్, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇలా అంటే మొత్తం పడుకోబెట్టకు, హాఫ్ హాఫ్ సగం పడుకోబెట్టు.
బ్యాక్ సైడ్ వెళ్ళిపోండి మీరు, అక్కడ సైడ్ అక్కడ సైడ్
పట్టుకోండి సార్, ఓకే జస్ట్ పట్టుకోండి సార్, పర్వాలేదు. అమ్మ వదిలి తర్వాత ఇద్దాం, పట్టుకోండి సార్.
నెక్స్ట్ పడ.
నాలుగు పెట్ట పెట్టు, నాలుగు పెట్ట పెట్టమ్మా. రైట్, ఓకే, నాలుగు పెట్టు. మేడం మేడం వేయండి మీరు.
ఓకే,
Very good. రెండు రెండు డ్రాప్స్ ఇంకోటి.
రెండు చుక్కలు. దో దో డ్రాప్. తొమ్మిది నెలలైనా ఐదేళ్ళైనా అంతే, రెండు చుక్కలు
వెరీ గుడ్.
పడ్డదా? మూడైతే ఒకటే చుక్క, రెండు, రైట్
అదే వెరీ గుడ్.
రైట్.
ఇంకొకటి నాలుగు పెట్ట పెట్టు. మొత్తం పడుకోబెట్టద్దు.
పోలియో కార్యక్రమాన్ని యావత్ దేశ భారతదేశ వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అదేవిధంగా ఈరోజు చేగుంట మండల హై స్కూల్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మండలంలోని అన్ని గ్రామాల్లో సెంటర్లు పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వ్యాక్సినేషన్ కోసం మా డాక్టర్స్ అలాగే సిబ్బంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో చేగుంట ఎంపీటీసీ అయిత వెంకటలక్ష్మి, అలాగే ఇక్కడ ఉన్న డాక్టర్స్, స్టాఫ్, అంగన్వాడీ టీచర్స్, ఆయాస్ మరి వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పల్స్ పోలియో కార్యక్రమం అంటే మరి జీరో నుంచి ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకి ఈ రెండు చుక్కలు అనేటివి వాళ్ళ జీవితానికి ఒక మంచి విటామిన్ లాంటి ఒక ఆ యొక్క రెండు చుక్కలు వాళ్ళ జీవితాన్ని అంగవైకల్యం వైపు పోకుండా మరి మంచిగా ఉండి ఎదిగేట్టుగా, మరి దేశంలో గతంలో అంగవైకల్యంలో ఉన్న వికలాంగులు ఎంతోమంది ఉన్నారు. దానికి అనుకొని ఈ యొక్క పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కనుక మండలంలోని ప్రతి గ్రామంలో ప్రజలందరూ కూడా ఈ పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా కానీ కూడా మన డాక్టర్స్ సంప్రదించినట్టయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అయినా కానీ కూడా ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే డాక్టర్ను సంప్రదించండి. అదేవిధంగా యావత్ భారతదేశంలో ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కనుక ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుచా ఉన్నాను.
ఆదివారం రోజు మనము పల్స్ పోలియో ఆదివారం అంటాము. ఈరోజు మనము జీరో నుండి ఐదు సంవత్సరాల పిల్లలందరికీ కూడా మనము పల్స్ పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. కాబట్టి మనం చేగుంట మండలంలో మన గౌరవ ఎంపీపీ గారు శ్రీనివాస్ గారు ఇక్కడ మనం ప్రారంభించడం జరిగింది గవర్నమెంట్ స్కూల్లో. సో మనం ఈరోజు సుమారుగా మన చేగుంట మండలంలో మూడు వేల మంది పిల్లలకి ఈరోజు కంప్లీట్గా మనము పల్స్ పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. మండలంలో మొత్తం సుమారుగా మనము ఇరవై టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది మండలం మొత్తంలో. అలాగే స్కూల్స్, రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లో కూడా ఉంటారు మా టీము. కాబట్టి దయచేసి మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకోండి. మనం ఈ యొక్క పోలియో మహమ్మారి నుంచి మనం దూరంగా అంటే పిల్లలకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలంటే మనం పోలియో చుక్కలు ఒకటే మార్గము. దయచేసి కాబట్టి ఈ యొక్క పల్స్ పోలియో ప్రోగ్రామ్ను అందరూ సద్వినియోగం చేసుకోండి. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అలాగే ఎవరైనా ఒకవేళ ఇవాళ కనుక ఒక ఏదైనా ప్రాబ్లం చేత వేయించుకున్నట్టయితే రేపు మా రేపు అండ్ ఎల్లుండి కూడా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అలాగే మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఏమైనా ఒకవేళ ఈ పల్స్ పోలియో చుక్కలు వేసుకున్న తర్వాత ఏమైనా ఇబ్బంది అయితే దయచేసి మా యొక్క టీంకి సమాచారం ఇవ్వండి. మేము ఇమీడియట్గా మేము అటెండ్ అవుతాము. ఇది చాలా సురక్షితమైనది, ఎవరికి కూడా ఇబ్బంది ఏమి ఉండదు. దయచేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని మన మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని, విజయవంతం చేయాలని కోరుతున్నాను. అలాగే ఇక్కడ వచ్చినటువంటి మన ఎంపీపీ గారికి, మన ఎంపీ ఎంపీటీసీ మేడంకి, అలాగే ప్రెస్ సోదరులు అందరూ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
Adilabad జిల్లా బోధ్ మండల కేంద్రంలోని పరిచయ గార్డెన్లో బోధ్ వ్యవసాయ కమిటీ నూతన పాలకవర్గ పదవి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక ఈ పదవులు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి అంటే పదవులకే కాదు, రైతులకు, కర్షకులకు, శ్రామికులను దృష్టిలో పెట్టుకుని పనిచేయాలని నూతన వ్యవసాయ పాలకవర్గ కమిటీకి సూచించారు. ఈ కార్యక్రమంలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జ, జిల్లా అధికార ప్రతినిధి పసుల చంటి, డీసీసీబీ చైర్మన్ అడ్డి భోజారెడ్డి, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేకూర్చేలా దీక్షా దక్షతతో
దీక్ష దక్షతతో మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు
మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని దైవ సాక్షిగా.
మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము. మంత్రివర్యులచే గంగారెడ్డి గారికి శాలువతో సన్మానం.
గ్రామము గల్లీ ఢిల్లీ, గల్లీలో మీరున్నారు, ఢిల్లీలో రాహుల్ గాంధీ ఉన్నాడు. ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఒంటి గుడిసె ఉన్నా, ఒక బుగ్గ ఒక ఫ్యాన్ ఉన్నా ముక్కు పిండి కరెంటు బిల్లులు వసూలు చేస్తారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాగానే జీరో బిల్, రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఫ్రీ. ఆల్రెడీ మొన్ననే ఓపెన్ చేసినాం, ఈ రోజు కూడా మన దగ్గర మళ్ళీ ఓపెన్ చేస్తాం. అదే కాకుండా మహిళలందరూ కూడా ఆ రోజు కష్టపడుతున్నారు. ఇళ్ళల్లో పొగ గొట్టాలతోటి ఊది ఊది అనేక గర్భకోశ వ్యాధులు వచ్చేది. వాస్తవానికి పేగులన్నీ అవసిపోయేది, కండ్లల్లో నీళ్ళు వచ్చేది, కళ్ళు కండ్ల జబ్బులు, కడుపులో పేగుల జబ్బులు వచ్చి అవస్థ పడుతుంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అనేక మహిళా గ్రూపులను ఏర్పాటు చేసి వాళ్లకు ప-, దీపాల పథకం ద్వారా మరి గ్యాస్ కనెక్షన్ ఇచ్చినటువంటి ఘనత కూడా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో. కాబట్టి కాంగ్రెస్ ఉన్నప్పుడు నాలుగు నాలుగు వందల రూపాయలకే గ్యాస్ వచ్చేది, గ్యాస్ సిలిండర్ వచ్చేది. ఈ బీజేపీ బీఆర్ఎస్ పాలనలో పదమూడు వందల దాకా పెరిగింది. మరి అలాంటి దాన్ని మనం ఐదు వందలకే అన్నాక వాళ్ళు ఒక వెయ్యి తగ్గించినట్టు చేసారు. కానీ ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నది. అదేవిధంగా ఇండ్ల నమూనా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈ అన్ని రాకుంటే బాగుండని వాళ్ళు కలలు కంటారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా, ఎక్కడ అధికారంలో ఉన్నా ప్రజల సంపదను పెంచడం, మనం సంపద సృష్టించడం కోసము లేదా ఎన్నికేసుకోవడం, లక్ష కోట్లు కట్టి కాళేశ్వరం లాంటి కథ ప్రాజెక్టులను.
సిరికొండ మండల కేంద్రంలోని సత్యశోధక పాఠశాలలో జరిగిన పదవ తరగతి విద్యార్థుల ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి ధర్పల్లి సిఐ భిక్షపతి ముఖ్య అతిథిగా, Sirikonda S I G Ramesh, doctor Srikanth Reddy విశిష్ట అతిథులుగా హాజరయ్యారు. సత్యశోధక పాఠశాల ప్రిన్సిపల్ are Narasayya సభాధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సిఐ మాట్లాడుతూ పాఠశాల విద్య అనేది మన జీవితంలో కీలకమైందని, ప్రపంచాన్ని పరిచయం చేసే ఉన్నత చదువులకు ఇది తొలి మెట్టు లాంటిదన్నారు. ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ మన పరిసరాలలో ఉన్న విలువలు, ఉన్నత స్థాయి మంచి హోదాలు గల వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని విభిన్నమైన దారులను ఎంచుకొని వినూత్న రీతిలో గల నూతన అవకాశాలను ఎంచుకునేలా పై చదువులను ఎంచుకోవాలన్నారు. గౌరవ అతిథులు స్కాట్స్ గైడ్స్ రాష్ట్ర ప్రతినిధి కె సాల్మన్, డిటిఎఫ్ జిల్లా అధ్యక్షులు ఎం బాలయ్యలు విద్యార్థులకు పబ్లిక్ పరీక్షల గురించి చక్కని అవగాహన కలిగేలా ప్రసంగాలు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు, నాటికలు, సరదా ఆటలు ఆహుతులను పరవశింపజేశాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అధ్యక్షులు ప్రిన్సిపల్ గారికి మరియు ముఖ్య అతిథి మన సిఐ సార్ భిక్షపతి గారికి మరియు విశిష్ట అతిథి శ్రీకాంత్ సార్ పల్మోలజిస్ట్ పల్మోలజిస్ట్ గారికి, మిగతా ఉపాధ్యాయ బృందానికి మరియు విద్యార్థిని విద్యార్థులకు, నా మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ పదో తరగతి అనేది కీలక ఘట్టం. అంటే స్కూల్ లైఫ్ నుంచి కాలేజ్ లైఫ్లోకి అడుగు పెడుతున్నారు మీరు. సో ఈ అంటే లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్స్ ఉంటాయి. అంటే తర్వాత ఏ గ్రూప్ తీసుకోవాలి, అంటే ఏ రంగంలోకి వెళ్ళాలి అనేది ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. అంటే ఎవరిని అడగాలి, అంటే ఎవరిని అడగాలి, అసలు ఏ రూట్లో వెళ్ళాలి, ఏ గ్రూప్ తీసుకోవాలి, ఏ ఏ గ్రూప్ తీసుకుంటే ఏ రంగంలోకి నేను ముందుకు వెళ్ళ వెళ్ళగలగాలి అని చెప్పి ఇప్పుడు అంటే ముఖ్యంగా డిసిషన్ తీసుకునే ఈ టైం అంటే ఇంటర్లో మీరు తీసుకునే అడుగు మీ కెరీర్ని డిసైడ్ చేస్తుంది. సో ఎవరు అంటే చాలామంది చాలా రకాలుగా మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటారు. కాకపోతే మీకు తెలుస్తుంది అంటే నేను ఏ సబ్జెక్ట్లో చదవగలుగుతాను, నాకు ఏ సబ్జెక్ట్లో వెళ్తే నేను ముందుకెళ్ళగలుగుతానని. సో మీ మీది మీరు డిసైడ్ చేసుకోండి, మీ అంటే ఏ సబ్జెక్ట్లో నేను రాణించగలుగుతానని చెప్పేసి. దాంతోపాటు ఇంకొకటి ఫ్రెండ్షిప్ అనేది కూడా ఇక్కడే ఏర్పడుతుంది. బయటకు వెళ్ళిన తర్వాత కూడా మిగతా మీ క్లాస్మేట్స్తో ప్లస్ జూనియర్ సీనియర్స్తో కూడా ఇక్కడ ఉన్న రకంగానే బయట బయటకు వెళ్ళిన తర్వాత కూడా ఇదే సర్కిల్ని మెయింటైన్ చేస్తూ అంటే ఉంటారు. నాకు అంటే ఎన్ని తర్వాత ఇంటర్ చదివినా డిగ్రీ చదివినా మీరు ఎంత చదివినా మళ్ళీ ఎక్కువ అయితే మా టెన్త్ క్లాస్తో టెన్త్ క్లాస్ వాళ్ళతోనే ఎక్కువగా సర్కిల్ అంటే విషయాలు కానీ షేర్ చేసుకుంటూ వాళ్ళతోనే ఎక్కువగా గడుపుతూ ఉంటాం. ఇంకొకటి ఏంటంటే ప్రతి సబ్జెక్ట్ని ఏది మార్కుల కోసం అని కాకుండా కొంచెం సబ్జెక్ట్ని గెయిన్ చేసుకోవడానికి చదివితే ఇంకా బెటర్. అంటే ఇప్పుడు సపోజ్ నా నాకంటే మ్యాథ్స్ ఇంట్రెస్ట్, సో నాకు మ్యాథ్స్ని ఒక పజిల్ లాగా తీసుకుంటాను. అంటే నాకు ఎందుకు ఇది రాదు, ఇది నాకు ఈక్వేషన్ బట్టి పట్టడం రానప్పుడు సో అది ఏ ఏ రకంగా చేస్తే నాకు వస్తుంది ఈజీగా, షార్ట్ కట్స్తో చేస్తే వస్తుందా, ఈక్వేషన్తో చేస్తే వస్తుందా, లేకుంటే long process step by step చేసుకుంటూ పోతే నాకు నాకు గుర్తుండే విధంగా. సో అదే రకంగా ఇప్పుడు సైన్స్ ఉంది. సైన్స్ అంటే మన బాడీ గురించి ప్లస్ మన ఉన్న చుట్టూ ఉన్న పరిసరాల గురించి ఉంటుంది. సో సోషల్ అంటే పాలిటిక్స్ గురించి కానీ, అంటే ఎందుకోసం చదువుతున్నానని చెప్పేసి మీరు ఒక్కసారి ఆలోచించి చదివితే ఏంటంటే ఏదో బట్టి పట్టడం కాకుండా మీకు సబ్జెక్ట్ని అర్థం చేసుకునే రకంగా చదివితే మీకు ఈజీగా గుర్తుంటుంది. ఇంకా సబ్జెక్ట్ని మీరైనా అనలైజ్ చేయొచ్చు. ఇంకా మీరు ఈ స్కూల్లో చదవడం అనేది ఇంకా అదృష్టం. ఏదో మార్క్స్ కోసం అని బట్టి బట్టి ఏదో మార్క్స్ చెప్పడం కాకుండా ఇలా పిల్లల్ని ఆటపాటలతో ప్లస్ ఇంకా సైన్స్ ఫేర్ అని చెప్పి వినూత్నమైన కార్యక్రమాలతో అండ్ మీ పిల్లలతో కలిసిపోతూ ఉండే ఇటువంటి ప్రిన్సిపాల్ ఉండడం ఇంకా మీకు ఇంకా అదృష్టం. సో ఇంకా ఇప్పుడు సార్ చెప్పినట్టు మనకు ఒక ఇది గాంజా గాంజాతో పాటు ఇంకొకటి నా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్ అనేది ఇప్పుడు ఎక్కువగా ఇప్పుడు రౌడీ అంటే బయట రౌడీ షర్ట్స్ కానీ ఇటువంటి ఎక్కువ కాకుండా ఎటువంటి అంటే సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్నాయి. మనం ఎక్కువ మొబైల్కి ఎక్కువ అడిక్ట్ అడిక్ట్ అవుతున్నాం. సో దానివల్ల సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్నాయి. ఏది స్పిన్ వీల్ తిప్పండి, మీరు ఆ మొబైల్ గెలుచుకుంటారనో, లేకుంటే డబ్బులు వస్తాయనో, లేకుంటే ఇంకేదో గిఫ్ట్స్ వస్తాయనో అటువంటి, లేదనంటే మీరు ఏది సోషల్ మీడియాలో ఫొటోస్ అప్లోడ్ చేయడం కానీ, ముఖ్యంగా మీ అమ్మాయిలకి మీరు ఫొటోస్ మాత్రం అస్సలే అప్లోడ్ చేయొద్దు, నేను మరీ మరీ చెప్తున్నాను. ఇన్స్టా అని చెప్పేసి, ఫేస్బుక్ అని చెప్పేసి తర్వాత మీరే ఇబ్బందులు పడతారు. సైబర్ క్రైమ్ వల్ల వెరీ అంటే వెరీ వెరీ జాగ్రత్తగా ఉండాలి. అండ్ మీ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పండి, మీ అమ్మ నాన్నలకి కూడా చెప్పాలి, వాళ్ళకి మీ మీతో ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా మీరు అవగాహన మీరే కల్పించాలి. దాంతోపాటు టెన్త్ క్లాస్ విద్యార్థులందరికీ all the best, thank you.
విద్యార్థుల ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు Dharpalli circle inspector of police Bhikshapathi sir గారికి, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు, మన మండల ముద్దుబిడ్డ, కష్టం అంటే చిన్నప్పటి నుంచే అనుభవిస్తూ లక్ష్యం ముందు అది పెద్ద లెక్క కాదని నిరూపించిన మిత్రులు శ్రీకాంత్ రెడ్డి, డాక్టర్ శ్రీకాంత్ రెడ్డి సార్ గారికి.
అత్తాపూర్ సిఐ వెంకటరమణ రెడ్డి పిస్తా హౌస్ ఫిర్యాదుపై సీసీ ఫుటేజ్తో పాటు ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు కేవలం అర్ధరాత్రి సమయంలో తినడానికి వచ్చిన తర్వాత ఇస్తావు సిబ్బంది క్లోజ్ చేస్తామని చెప్పడంతో మీకు కూడా జరిగినట్టు తెలుస్తోంది. ఇక ఇందులో భాగంగా ఎవరైనా రౌడీ షీటర్లు కానీ పాత నేరస్తులు ఉన్నట్లుగా దర్యాప్తులో తెలితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. హోటల్ యజమానులకు అంత అర్ధరాత్రి వరకు హోటళ్లు ఓపెన్ పెట్టుకుని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేసే వారిపై కూడా కేసు నమోదు చేస్తామని తెలిపారు. సమయం దాటేసరికి హోటల్, రెస్టారెంట్స్ తో పాటు వైన్ షాపులు కూడా బంద్ చేయాలని వారి యజమానులకు పోలీసుల తరపున విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు.
మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు పిస్తా హౌస్ మేనేజ్మెంట్ నుంచి మాకు ఒక పిటిషన్ రావడం జరిగింది. అదేంటంటే ఈరోజు తెల్లవారుజామున పన్నెండు గంటలు ఆ సమయంలో ఆటోలో ఒక ఐదు నుంచి ఆరుగురు మంది వ్యక్తులు హోటల్లోకి వచ్చి ఫుడ్ గురించి అడగగా వీళ్ళు ఫుడ్ అయిపోయిందని చెప్పి చెప్పన్నారు. అన్న తర్వాత వాళ్ళు లోపల వేరే వాళ్ళు కూడా భోజనం చేస్తున్నారు కదా, మాకు కూడా తీసి తీసుకురండి అని చెప్పండి. ఆల్రెడీ వాళ్ళు సర్వీస్ అయి కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫుడ్ సర్వ్ చేయబడదు, మీరు అందరూ వెళ్ళొచ్చు అని చెప్పి చెప్పనగా వాళ్ళు వారి హోటల్ యాజమాన్యం పైన, అక్కడ ఉన్న కస్టమర్స్ మీద, అక్కడ ఉన్న వస్తువులతో దాడి చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. దీని మీద కేసు రిజిస్టర్ చేసి విచారణ నిమిత్తం విచారణలో ఉంది.
వాళ్ళు
ఎంతమంది గాయాలు?
వచ్చారు, ఇచ్చారు
వాళ్ళు ఎంతమంది వచ్చారు sir?
Six members
Six members. అంటే ఓన్లీ ఫుడ్ కోసం అయిందా లేకపోతే ఇంతకుముందు
ఓన్లీ ఫుడ్ గురించి.
ఈ హోటల్ అతను ఏదో మిస్బిహేవ్గా మాట్లాడినందుకు అయిందంటారు అది?
అది ఇంకా మా విచారణలో తెలియలేదు.
ఏమైనా తీసుకుపోయారు?
ఏం తీసుకున్నారు?
Right right sir.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. యూపీఐ సేవలు ప్రారంభించిన ఫ్లిప్కార్ట్. వైజాగ్ సర్క్యూట్ హౌస్ నుండి మంత్రి శ్రీ గుడివాడ అమర్నాథ్ ప్రెస్ మీట్. చోరీ కేసులో చిన్న సినిమాల నటి సౌమ్య శెట్టి అరెస్ట్. నిండు జీవితానికి రెండు పోలియో చుక్కలు చేకుంటే ఎంపీపీ మాసల శ్రీనివాస్. ఇవి ఈనాటి వార్తలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.